దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. 139వ కీర్తన 14వ వచనాన్ని గనక మనం పరిశీలన చేయగలిగితే, నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచూ ఉన్నవని, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని వ్రాయబడి ఉంది. ఇక్కడ దావీదు భక్తుడు పలుకుతున్న మాట ఎంత శ్రేష్టమైనదో కదా. నిజంగా మానవుని యొక్క శరీరమును దాని నిర్మాణమును మనం చూసినట్లయితే ఎంతో భయము ఆశ్చర్యము మనకు కలుగుతూ ఉంటుంది. ఇందులో మనము చూసినట్లయితే నిరంతర పునరుత్పత్తి వ్యవస్థ అని, అస్థిపంజర వ్యవస్థ అని, కండరాల వ్యవస్థ అని, నాడీ వ్యవస్థ అని, గుండె మరియు రక్త ప్రసరణ వ్యవస్థ అని, శ్వాసకోశ వ్యవస్థ అని, జీర్ణ వ్యవస్థ, మూత్ర వ్యవస్థ, ఇలా చూస్తున్నవి ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన సంక్లిష్టమైన నిర్మాణము. అయితే ఇంత గొప్ప నిర్మాణాన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన తన స్వహస్తాలతో తయారు చేసిన సృష్టికర్తను మనం ఎంత నిర్లక్ష్యము చేస్తున్నామో కదా. ఇంతలాగా నిన్ను సృష్టించింది ఒక యంత్రము కాదు కదా. నీకు సహాయము చేసిన వారిని జీవితంలో మర్చిపోకుండా వారిని గుర్తు పెట్టుకుని నీవు నీకు శరీరాన్నిచ్చి, శ్వాసనిచ్చి, జీవవాయువును ఊది నేటికి సజీవుల లెక్కలో ఉంచి నీ అవయవాలకు ఆయన ఆజ్ఞ ఇచ్చి అవి మంచిగా క్రమముగా పనిచేయడానికి కృపనిస్తున్న దేవుణ్ణి ఇంకెంతగా మనము స్తుతించాలి, ఘనపరచాలో కదా. ఉచితంగా వస్తున్న ఈ ఊపిరిని మనం పీల్చుకుంటున్నాం, కానీ హాస్పిటల్లో ఆఖరి స్థితిలో ఉన్నవారికి తెలుస్తుంది ఈ ఊపిరి విలువ ఏంటో. కాబట్టి ఆ పరిస్థితుల్లో మనము గాని మన కుటుంబము గాని లేకుండా ఉంచిన దేవుణ్ణి నిత్యము స్తుతించే కృప మనందరికీ అధికముగా కలుగునుగాక. అట్టి కృపచేత ప్రభు మనల్ని నింపునుగాక. ఆమేన్.